అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి రెండో జీవితం పదకొండో భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? అర్ధరాత్రి దాటాక అందరూ నిద్రపోతున్న సమయంలో గంగాధరం మళ్ళీ అరుస్తూ లేచాడు. నిశిత బెదిరిపోయి లేచి కూర్చుంది. ఆమె వణకటం చూసి, నిశిత భయపడకు అని మాత్రం అన్నాడు గంగాధరం. భయంగా ఉంది మామయ్య, మీరు రోజు ఇలాగే అరుస్తున్నారు ఎందుకని అంది గుండెలపై చేయి వేసుకుని. నిశితకు చెప్పాలి, తనేమిటో చెప్పాలి, ఏం జరిగిందో చెప్పాలి. ఇన్ని రోజులు వినేవాళ్లు లేక ఆత్మీయులుగా అనిపించక చెప్పలేదు. ఇప్పుడు చెప్తే కనీసం నిశిత అయినా ధైర్యంగా తన పక్కనుంటుంది. లేకుంటే తన అరుపులకు భయపడుతూ ఎన్ని రోజులు ఇలా. భార్య ఎలాగూ తనకు దగ్గరికి రానీయకుండా దూరంగా ఉంది. అది ఏ జన్మలో చేసుకున్న పాపమో కదా. ఆయన చెప్పటానికి సిద్ధమయ్యాడు. అది గమనించి మంచినీళ్లు తెచ్చిచ్చింది నిశిత. అవి తాగి చెప్పటం ప్రారంభించాడు. నేను ఆర్టీసీలో బస్సులో పనిచేస్తున్న రోజుల్లో నా భార్య డబ్బు మీద ఆశతో నన్ను బాగా సంపాదించమనేది. జీతాన్ని మించిన సంపాదన నాకు ఎలా వస్తుంది? రోజుకో రకంగా ఏదో ఒకటి లేదంటూ తనలోని వెలితిని బయటపెట్టి బాధపడేది, నన్ను బాధ పెట్టేది. రాను రాను ఇంటికి రావాలంటేనే భయపడేవాణ్ణి. అప్పటికే శ్యామ్ పుట్టాడు. శ్యామ్ కోసమైనా నేను నా భార్య మాట వినాలి, లేకుంటే నన్ను ఇంటికి రానివ్వదు. బస్సులో టికెట్స్ ఇవ్వకుండానే ప్రయాణికుల దగ్గర డబ్బులు తీసుకోవటం మొదలెట్టాను. నా భార్యకు నెలకోసారి ఇచ్చే జీతం కన్నా నేను రోజు ఇచ్చే పది ఇరవై చూసి సంతోషించేది. ఆ సంతోషాన్ని దూరం చేయలేక నేను ఆ ఉద్యోగానికి దూరం అయ్యాను. అంటే స్క్వాడ్ వచ్చినప్పుడు దొరికిపోయే ఉద్యోగం పోగొట్టుకున్నాను. పోయిన ఉద్యోగం మళ్ళీ రాలేదు. భార్య బిడ్డను పోషించుకోవాలంటే డబ్బు లేదు. ప్రొద్దున లేచి ఏదో ఒక పనికి వెళ్ళేవాణ్ణి. నేను చెయ్యని పని లేదు, పడని కష్టం లేదు. నేను చేసిన తప్పుకి అనుభవిస్తున్న శిక్షను చూసి నా మీద నాకే జాలేసేది. ఒకరోజు దొరికిన పని ఇంకో రోజు దొరికేది కాదు. క్వారీలల్లో రాళ్లు తీసే పని దగ్గర నుంచి రైల్వే స్టేషన్లో మూటలు మోసే పని దాకా అన్ని పనులు చేశాను. చివరికి బరువైన పనులు చేయలేని స్థితికొచ్చాను. కారణం నాలో కాల్షియం లోపించిందన్నారు డాక్టర్లు. అప్పుడు నాకు ఓ వ్యక్తితో పరిచయం అయింది. ఆయన పేరు డాక్టర్ కేకే నాయుడు అని. ఆయన నన్ను కోరిక కోరాడు అంటూ ఆగాడు గంగాధరం. ఏమిటి మావయ్య ఆ కోరిక అంది నిశిత ఆసక్తిగా. వర్షాకాలంలో పొలాల గట్లపై తుంగగడ్డి మొలుస్తుంది. ఎక్కడైనా గడ్డిని కోసి పశువులకు మేతగా వేస్తారు. లోపల గడ్డలు విస్తరించి ఎంత కోసినా ఆ తుంగ మళ్ళీ మొలకెత్తటం దాని నైజం. ఆ తుంగను బలంగా పీకితే గడ్డలు బయటపడతాయి. ఆ గడ్డలను ఎలాగైనా సంపాదించి తనకు సప్లై చేయమని కోరాడు.
నేను పనికి వెళ్ళి రాళ్లు మోస్తే వచ్చే డబ్బు కన్నా ఎక్కువ ఇస్తానన్నాడు. నేను ఒప్పుకున్నాను. ఇంట్లో నా భార్యతో చెప్పాను. సరే వెళ్ళమంది. నెల మొత్తంలో నేను ఎక్కువగా అక్కడే గడపాల్సి వచ్చేది. ఆ తుంగగడ్డల్ని తీసుకెళ్లి ఒక రూములో ఉంచి దానికి నేనే కాపలా ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు. ఆ తుంగగడ్డల్ని ఎండబెట్టి ఆ గడ్డల నుంచి సుగంధ ద్రవ్యాన్ని తయారు చేయాలన్నదే ఆయన ప్రయోగం. అది నిర్విఘ్నంగా సాగుతోంది. ఆయన నన్ను పూర్తిగా నమ్మి ఆ గదిని, అందులోని ఇన్స్ట్రుమెంట్స్ని నా మీద వదిలి ఇంటికి వెళ్ళేవాడు. నేను ఇంటికి వెళ్లకుండా రాత్రంతా అక్కడే కాపలా ఉండేవాడిని. పగలంతా తుంగగుడ్డల్ని గడ్డల్ని సేకరించి ఎండబెట్టేవాడిని. అక్కడ తుంగగడ్డల కన్నా డాక్టర్ గారి ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఖరీదైనవి కాబట్టి నేను వాటికి గట్టి కాపలా కాసేవాడిని. ఒకరోజు రాత్రి నిద్ర కాగలేక టీ తాగుదామనో చెట్టు కింద టీ కాస్తుంటే నడుచుకుంటూ అక్కడికి వెళ్ళాను. అక్కడ అప్పటికే టీ తాగుతూ నిలబడిన నలుగురు యువకులు అదే రోడ్డుపై ఆ రాత్రి రెండు గంటలకు వెళ్ళే ఒక బస్సును దోచుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళ గురించి అప్పుడప్పుడు పేపర్లో రావటం, నేను చదవటం వల్ల వెంటనే వాళ్ళ ఎత్తుగడలను అర్థం చేసుకోగలిగాను. అప్పటికప్పుడు వాళ్ళని ఎదుర్కొనే శక్తి, పట్టించే నేర్పు లేక మౌనంగా ఉండిపోయాను. ఆ రాత్రికి ఆ బస్ దోపిడీలో నగలు, డబ్బు దోచుకోవటమే కాక ఇద్దరు చంటి పిల్లల్ని చంపేయటం నన్ను బాగా కదిలించింది. నా మౌనం మంచిది కాదు అనుకున్నాను. జీవితంలో నేను ఎంత కష్టపడ్డా నా భార్య కొడుకుకే ఉపయోగపడతాను. వీళ్ళని పోలీసులకు పట్టిస్తే చాలామందిని బ్రతికించగలుగుతానని ఒక నిర్ణయానికి వచ్చాను. చాలా కష్టపడి వాళ్ళను ఫాలో అయ్యాను. పోలీసులకు పట్టించాను. వాళ్ళల్లో ఒకడు మాత్రం తప్పించుకున్నాడు. పట్టుబడిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళ నేరాలను బట్టి శిక్షలు పడ్డాయి. ఒకడికి యావజ్జీవ కారాగార శిక్ష కూడా పడింది. తక్కువ శిక్ష పడ్డవాళ్ళు కొద్ది రోజులకే బయటకు వచ్చారు. వాళ్ళు బయటికి రాగానే ముందుగా తప్పించుకున్నవాడు వాళ్లతో కలిసి నా వెంట పడ్డాడు. మబ్బు పట్టి గాలి కొట్టి వాన పడుతూ నేలంతా బురదగా ఉంది. పెద్ద కాలవ కట్ట దాటి రోడ్డెక్కిన నేను వాళ్ళని తప్పించుకుందామని ఒకప్పుడు హాస్పిటల్ కోసం కట్టి పాడు పడిపోయిన బంగ్లాలోకి దూరాను. వాళ్ళు కూడా లోపలికి వచ్చారు. నా చేతిలో సంచిని లాక్కుని విసిరి కొట్టారు. వాళ్ళల్లో క్రోధం, కసి పెట్టరేగిపోయి ముగ్గురు కలిసి నా మీద పడ్డారు. నేను ఎంత ప్రయత్నించినా వాళ్ళని విడిపించుకోలేకపోయాను. బయటికి అరుపులు వినిపించకుండా నా నోట్లో గుడ్డ కుక్కారు. నేను కళ్ళు మూసి తెరిచే లోపల ఒకడు వెనక నుంచి కత్తి తీసి నా చేయి నరికాడు. నేను స్పృహ కోల్పోయాను. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. హాస్పిటల్లో డాక్టర్ కేకే నాయుడు గారు నాకు వైద్యం చేయించారు. అప్పటికే నేను ఇంటికి వెళ్ళక చాలా కాలమైంది. నా భార్య బిడ్డ గుర్తొస్తున్నారు. కానీ వాళ్ళ గురించి ఆలోచించే ఓపిక కూడా లేకుండా అయింది. గాయం పచ్చిగానే ఉంది. కానీ ఈ మధ్య మళ్ళీ వాళ్ళు నన్ను చూశారు. నన్ను చంపే వరకు నిద్రపోయేలా లేరు. వాళ్ళ చేతుల్లో చావటం ఇష్టం లేక ఇలా వచ్చాను. ఆ తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు.
ఇప్పుడు ఇక్కడ నా భార్య, నా కొడుకు, నా కోడలు, ముఖ్యంగా నువ్వు ఉన్నారు. చిన్నదానివైనా ఒక చెయ్యి పూర్తిగా లేని నన్ను అర్థం చేసుకుని సేవ చేసి నా గాయాన్ని నయం చేశావు. పెద్దవాడి నన్నది మర్చిపోయి నీకు చేతులెత్తి దండం పెట్టాలని, ఒకసారి నీ పాదాలను తాకాలని ఎన్నోసార్లు అనిపించింది. రాగద్వేషాలతో ఉండే మానసిక వింగ వికలాంగుల కన్నా నువ్వు గొప్పదానివి నిశిత అన్నాడు. నిశిత అలాగే వింటోంది. ఉన్న ఉద్యోగం పోగొట్టుకుని కుటుంబానికి దూరమై శారీరకంగా మానసికంగా ఆయన ఎంత చిత్రహింసకు గురయ్యాడో అర్థం చేసుకుని మనసులోనే ఏడ్చింది. నిశిత, ఆ దురదృష్ట సంఘటన ఎంత మరిచిపోదామన్నా నన్ను వెంటాడి బాధిస్తోంది. అప్పుడు అరిచిన అరుపులు ఇంకా అలాగే నా మైండ్లో సెట్ అయిపోయి రిపీట్ అవుతున్నాయి. నువ్వు భయపడకు అన్నాడు. అలాగే మావయ్య, ఇదంతా అత్తయ్యతో, బావతో, అక్కతో చెప్తాను. అందరూ మిమ్మల్ని అర్థం చేసుకోవాలి. మీరెంత నరకాన్ని అనుభవించారో ముఖ్యంగా అత్తయ్యకి తెలియాలి. హాయిగా ఉద్యోగం చేసుకుంటున్న భర్తను ఇంకా ఎక్కువ సంపాదించమని టార్చర్ పెట్టే ఆడవాళ్లకు తెలియాలి అంది నిశిత. గంగాధరం మాట్లాడలేదు. పడుకోండి మావయ్య, ఇంకేం ఆలోచించకండి, మేమంతా ఉన్నాం కదా, ప్రశాంతంగా ఉండండి అంటూ ధైర్యం చెప్పి ఆయన పడుకోగానే దుప్పటి కప్పి ఫ్యాన్ స్పీడ్ పెంచింది. తండ్రి పడుకోవడం చూసి శ్యాంవర్ధన్ వచ్చాడు. మా నాన్న కేకలతో నీకు చాలా ఇబ్బందిగా ఉన్నట్టుంది కదూ అంటూ ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు శ్యామ్. అలాంటిదేం లేదు బావా, అసలు ఏం జరిగిందంటే అంటూ గంగాధరం చెప్పిన విషయం చెప్పబోయింది. జరిగిన దాని గురించి ఇప్పుడెందుకు, జరగబోయేది కావాలి అన్నాడు ఒక రకంగా చూస్తూ. మగవాడి చూపులు తన మీద నిలిచినప్పుడు అవి ఏ దృష్టితో నిలిచాయన్నది స్త్రీ వెంటనే పసిగడుతుంది. బావ తనను కోరుకుంటున్నాడు అని, అది ధర్మం కాదని, అక్కకు అన్యాయం చేయబోతున్నాడని అర్థం చేసుకుంది. అందుకే ఈ మధ్యన అతను ఎప్పుడు కనిపించినా ఇబ్బందిగా విసుగ్గా అనిపిస్తోంది. మీరు వెళ్ళండి బావా, నాకు నిద్రొస్తోంది అని అనలేక వెంటనే, మామయ్య పడుకున్నారా, మీ అబ్బాయి వచ్చాడు అంది నిశిత గంగాధరం వైపు చూపిస్తూ. శ్యామ్ కంగారుగా చూస్తూ, ఆయన్నెందుకు లేపటం, పడుకొని అన్నాడు. టక్కన దుప్పటి తొలగించి లేచి కూర్చున్నాడు గంగాధరం. ఏం శ్యామ్, నిద్ర రావట్లేదా అన్నాడు. వస్తోంది నాన్న, నువ్వేదో అరిచినట్టుంటే వచ్చాను అన్నాడు శ్యామ్. అరిచి చాలాసేపు అయింది అన్నాడు గంగాధరం. ఒక్క క్షణం మౌనంగా ఉండి నేను వెళ్తాను, నిద్రొస్తోంది అంటూ లేచాడు శ్యామ్వర్ధన్. అతను వెళ్ళగానే, పడుకో నిశిత, అవసరమైతే నన్ను లేపు, భయపడకు అన్నాడు గంగాధరం. దేవుడు మనిషి రూపంలో ఉంటాడు అంటానికి గంగాధరమే నిదర్శనంగా అనిపించి తండ్రి పక్కన పడుకున్నంత ధైర్యంగా పడుకుంది నిశిత. ఇక ఆ రోజు ద్రోణ మీద కోపంతో ఇంట్లోంచి బయటికి వెళ్ళి ఆటో ఎక్కిన శృతికకు ఎటెళ్లాలో అర్థం కాలేదు. అక్క కన్నా ఆత్మీయులు తన గురించి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు అని అక్క దగ్గరికి వెళ్ళింది. కృతిక ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు. పిల్లలు నానమ్మ పెట్టిన టిఫిన్ తింటున్నారు. పిన్నిని చూడగానే హాయ్ చెప్పారు. శృతిక ఓ నవ్వు నవ్వి బాగున్నారా అత్తయ్య అంటూ వంటగదిలోకి వెళ్ళింది. ఆవిడ తిట్టిన తిట్లు ప్రస్తుతం గుర్తుకు రాలేదు ఆమెకి.
నేనేదో హాస్పిటల్లో ఉన్నట్టు ఏమిటా పరామర్శ? అడగకూడదు కానీ ఎందుకు వచ్చావు ఇప్పుడు? ఏదైనా పని కానీ ఫంక్షన్ లాంటిది కానీ ఉండొచ్చావా? ద్రోణ ఏడి? ఒక్కదానివే వచ్చావా? నీకు అలవాటేగా ఇలా రావటం అంటూ ప్రశ్న మీద ప్రశ్న వ్యంగ్యంగా వదిలింది. బెక్క చచ్చిపోయింది శృతిక. వెంటనే తేరుకుని, ఒక్కదాన్నే రాకూడదా? నాకు దారి తెలియదా అంది బెంకంగా. దారి తెలిసినా పెళ్ళయ్యాక ఆడవాళ్ళు ఒంటరిగా ఎటు వెళ్ళరు. వెళితే భర్తకి ఇబ్బంది కదా, కలిసి వెళ్తారు. మీకు అలాంటి ఇబ్బందులేం లేవు కాబోలు అంటూ ఇంకొక వ్యంగ్య బాణాన్ని విసిరింది. నానమ్మ, మాకు టైం అయిపోతుంది, త్వరగా పాలివ్వు అంటూ కేకలేశారు పిల్లలు. వస్తున్నా, అదిగో మొన్న నీ చెయ్యి విరగ్గొట్టి వెళ్ళిందే మీ పెన్ని, ఆవిడొస్తే మాట్లాడుతున్నా అన్నట్టు నువ్వేం పని మీద వచ్చావో అది చూసుకుని వెళ్ళు, తొందరేం లేదు, పిల్లల్ని మాత్రం బయట తిప్పకు, నీకు అసలే స్పీడ్ ఎక్కువ, అదే మా బాధ, నువ్వంత తింటే పోదు, నా నా కొడుకు నా కోడలు ఇద్దరు సంపాదన పరులే అంది. ఆ మాటలు శృతిక చెంప చెళ్ళు మనిపించాయి. అయినా ఈవిడ మాటలకేమిటి ఇలాగే అంటుంది, ఇవన్నీ పట్టించుకోకూడదని మనసులో అనుకుంది. కానీ పిల్లలు తనను చూడగానే హాయ్ చెప్పి ఏమాత్రం హ్యాపీ లేని వాళ్ళలాగా మౌనంగా ట్యూషన్కి వెళ్ళటం మాత్రం మనసు చివుక్కుమనిపిస్తోంది. ఇదంతా వాళ్ళ నానమ్మ ట్రైనింగే. మీ పిన్ని రాక్షసి నీ చేయి విరగ్గొట్టింది, ఎప్పుడొచ్చినా సరిగా మాట్లాడకండి అని చెప్పుంటుంది. మెల్లగా పిల్లలకి నచ్చ చెప్పాలి, నేను మీ పిన్నిని, మీ అమ్మలాగా నాకు కూడా మీరంటే ప్రేముంది, యాక్సిడెంట్లు అనేవి అనుకోకుండా జరుగుతూ ఉంటాయి, అవి కామన్ అని వాళ్ళని దగ్గరకు తీసుకోవాలనుకుంది. కృతిక ఆఫీస్ నుంచి పిల్లలు ట్యూషన్ నుంచి రాగానే అందరూ కలిసి భోంచేశారు. భోంచేస్తున్నప్పుడు ఆఫీస్ విషయాలు ఆలోచించుకుంటూ పిల్లలతో కానీ శృతికతో కానీ మాట్లాడలేదు కృతిక. అక్క మాట్లాడితే బాగుండని ఆశించింది శృతిక. అక్క మాట్లాడకపోవడంతో అసంతృప్తిగా ఉంది. ఇవాళ ఆఫీస్లో బాగా స్ట్రెయిన్ అయ్యాను శృతి, పడుకుంటాను, మళ్ళీ మీ బావస్తే ఆయన పని చూడాలి అంటూ తన బెడ్రూమ్లోకి వెళ్ళింది. ఆమె అలా వెళ్ళిన కొద్దిసేపటికి ఆమె భర్త వచ్చాడు. అతను మొహం కడుక్కుని ఫ్రెష్ అప్ అవుతుంటే త్వరగా రండి వడ్డిస్తాను అంటూ నిద్ర కళ్ళతోనే కేకలేస్తోంది కృతిక. పిల్లలు హోంవర్క్ చేసుకుని వాళ్ళ గదిలో వాళ్ళు పడుకున్నారు. నానమ్మ వాళ్ళ గది ముందుండే హాల్లో పడుకుంది. శృతిక వెళ్ళి పిల్లల దగ్గర పడుకుంది. పిన్నొచ్చి పడుకున్నట్టు ఒక్క కన్ను మాత్రమే తెరిచి గమనించిన మోన మెల్లగా లేచి వెళ్ళి నానమ్మ పక్కన పడుకుంది. శృతిక ఆశ్చర్యపోయింది. టీనా గాఢ నిద్రలో ఉంది. మోనా వచ్చి పడుకోగానే నిద్ర రావట్లేదా అంటూ పైన చెయ్యి వేసింది లాలనగా నానమ్మ. పిన్ని మా గదిలోకి వచ్చింది, అందుకే ఇలా వచ్చాను అంది మోనా. వస్తే పడుకోవాల్సింది పిన్నియే కదా అంది నానమ్మ. అప్పుడు చెల్లి చెయ్యి పిన్ని వల్లనే కదా విరిగింది, అందుకే పిన్నిని చూస్తే భయం నాకు, నేను బాబాయ్తో చెప్తాను పిన్నిని ఇలా పంపొద్దని అంది మోనా.
పెద్దవాళ్లతో అలా మాట్లాడకూడదు. మీ మమ్మీతో ఏదైనా పనుండొచ్చిందేమో అంది నానమ్మ. ఆమె సందర్భాన్ని బట్టి కటువుగా మాట్లాడుతుందే గాని పిల్లలు పెద్దవాళ్ళని గౌరవించకపోతే హర్షించదు. పనేం లేదు నానమ్మ, వాళ్ళిద్దరేం మాట్లాడుకోలేదు అంది టక్కున మోన. పిల్లలు పెద్దవాళ్ళని ఎంతగా గమనిస్తున్నారో అర్థమైంది నానమ్మకి. వాళ్ళకిప్పుడు ఏది చెప్తే అది గ్రహించే శక్తి ఉంటుంది. మంచి చెడు అనేవి వెంటనే వాళ్ళ మనసు లోతుల్లోకి వెళ్ళి బాగా పనిచేస్తాయి. నానమ్మ, బాబాయ్ లేకుండా పిన్ని ఒక్కతే వస్తే తప్ప అంది మోన. మంచి ప్రశ్న వేశావు. తప్పు లేకపోవచ్చు, కానీ పెళ్ళయ్యాక ఆడపిల్ల తన సంసారాన్ని అంకిత భావంతో చూసుకోవాలి. ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ నాతిచరామి అంటూ పెళ్లిలో భర్త చేసిన ప్రమాణానికి నాతి చరితవ్యం అంటూ భార్య ప్రతి ప్రమాణం చేస్తుంది. దాన్ని జీవితాంతం పాటించాలి, భర్తతోనే ఉండాలి. అవసరాన్ని బట్టి భర్తతోనే బయటికి రావాలి, అంతేగాని అక్కల దగ్గర చెల్లెళ్ళ దగ్గర గడపకూడదు. అలా గడిపితే ఎంత దగ్గరి వాళ్ళైనా చిన్న చూపు చూస్తారు అంది నానమ్మ. అవునా అన్నట్టు వింటోంది మోనా. ఏ రోజుల్లో అయినా, అంటే ఇప్పటి కంప్యూటర్ యుగంలోనైనా సరే పెళ్ళయ్యాక ఒడిదుడుకులు ఉంటాయి, తట్టుకోవాలి. స్వాతంత్రం కూడా తగ్గుతుంది, కట్టుబడాలి. అందరితో అవసరాలుంటాయి, అర్థం చేసుకోవాలి. ఇతరుల అవసరాల కన్నా భర్త అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వాలి, సంతోషపెట్టాలి, దగ్గరవ్వాలి. అలా అని భర్త అంటే భయభక్తులతో ప్రతిక్షణం మనసు చంపుకోమని కాదు, కలిసిమెలిసి ఉండాలి అంది. ఇప్పుడు మోనాకి భర్తతో పని లేకపోయినా భర్తతో ఎలా ఉండాలనేది భవిష్యత్తులో తెలుసుకుంటుందని నానమ్మ ఆలోచన. మోనా కూడా ఆసక్తిగానే వింటోంది. ముఖ్యంగా వ్యక్తిగత జీవితం కన్నా సంసారం బాగుండాలి అనుకోవాలి. అనుమానాలు చికాకులు ఉండకూడదు. అవి ఉంటే అరిష్టం. అన్ని అరిష్టాలకు మూలం ఆవేశం అంది నానమ్మ. మోనా వింటూ నిద్రపోయింది. శృతికకు నిద్ర రాలేదు. ఇక తెల్లవారింది. తనలోని ఆవేదనను అక్కతో చెప్పుకుంటే కొంతైనా తగ్గుతుందని అక్క దగ్గరికి వెళ్ళింది శృతిక. ఆఫీస్కి వెళ్లే తొందరలో శృతిక చెప్పేది వినకుండానే ఆఫీస్కి వెళ్ళింది కృతిక. బావ కూడా అంతే హడావిడితో తన ఆఫీస్కి వెళ్ళాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. స్నానం చేసి చీర కట్టుకుని హాల్లోకి వచ్చిన శృతిక నానమ్మను చూసి షాక్ అయింది. కారణం, నానమ్మ చెవి దగ్గర సెల్ ఫోన్ పెట్టుకుని ఎటో చూస్తోంది. కళ్ళు ఆర్పితే అవతల మాటలు మిస్ అవుతానేమో అన్నట్టు కళ్ళు కూడా ఆర్పకుండా అతి శ్రద్ధగా వింటోంది. ఈ వయసులో ఈవిడ కూడా సెల్ ఫోన్ పట్టుకుని ఎటో చూడాలా? ఈవిడకు కూడా ఫీలింగ్స్ ఉంటాయా? భర్త లేడు, మరెవరితో మాట్లాడుతోంది? చిన్నప్పటి బాయ్ ఫ్రెండా? అయి ఉండొచ్చు. ఈ సెల్ ఫోన్ల పుణ్యమాని ఎక్కడెక్కడ వాళ్ళు లైన్లోకి వస్తూ ఉంటారు. అంతటి అవకాశం ఈ సెల్ ఫోన్ల వల్లనే దొరుకుతోంది. రాత్రి ఎంతో చక్కగా భార్య భర్త అంటూ మోనాతో డైలాగులు చెప్పింది. ఇప్పుడేమో అందరూ వెళ్ళాక బుద్ధిగా కూర్చుని ఓల్డ్ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ తరిస్తోంది. ఇలాంటి వాళ్లను వయసుతో పని లేకుండా ఏది దొరికితే అది తీసుకుని కొట్టాలి అనుకుంది మనసులో శృతిక.
నానమ్మ మాత్రం అప్పటి వరకు సెల్ ఫోన్లో ఓం గణేష వందనం అన్న యాడ్ని విని విన్నది చాలదన్నట్టు ఇంకా కొద్దిసేపు మాట్లాడితే వాడి సొమ్మేం పోయిందో అప్పుడే ఆపేశాడు అని పైకే తిట్టుకుంటూ ఉంటే శృతిక ఆ అని ఆశ్చర్యపోతూ చిచి ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదు, ఎక్కడికి పోయినా ఇదే గోల అని మనసులో అనుకుంటూ నానమ్మతో చెప్పకుండానే బయటకు వచ్చి ఆటో ఎక్కింది. ఇక ఆటో దిగి శృతిక నేరుగా తన చదువుకుంటున్నప్పుడున్న హాస్టల్లోకి వెళ్ళింది. ఆ హాస్టల్లో రకరకాల అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళలో చాలా వరకు ఆ చుట్టుపక్కల ఊర్ల నుంచి చదువుల కోసం, చదువులు ముగించుకుని ఉద్యోగాల కోసం వచ్చిన వాళ్ళున్నారు. పిల్లల్ని ఉన్నతమైన స్థానాల్లో చూడాలని, అందుకు తగిన స్వాతంత్రాన్ని ఇచ్చిన వాళ్ళ తల్లిదండ్రుల ఆశలకు వక్రభాష్యం చెప్పకుండా బాగా చదివి వారి లక్ష్య సాధన కోసం ఎంతో పట్టుదలతో శ్రమిస్తూ కోరుకున్న స్థానాలకు చేరుకోవాలని చూసేవాళ్లే ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళలో చిన్న చిన్న ఊళ్లలో క్రమశిక్షణతో పెరిగిన అమ్మాయిలే ఎక్కువగా ఉన్నారు. బయట కృత్రిమ వాతావరణం కనిపిస్తున్నా కన్నవారితో కట్టుబాట్ల మధ్యన పెరిగిన రోజుల్ని మర్చిపోకుండా అర్ధరాత్రి వరకు బయట తిరగటం, అబద్ధాలు చెప్పటం లాంటి వ్యసనాలకు దూరంగా ఉంటూ చక్కగా చదువుతూ కోరుకున్న భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళలో చైత్రిక ఒకటి. చైత్రిక చూడటానికి సున్నితంగా ఉండి మెత్తని స్వభావం గల అమ్మాయిలా అనిపించినా మనోదారుఢ్యంతో ఏ పనైనా భయపడకుండా ఖచ్చితంగా చేయగలిగేలా ఉంటుంది. ప్రతికూల పరిస్థితుల్లో వివేకంగా ఉండి సరిగా స్పందిస్తుంది. హాస్టల్లోకి వెళ్ళగానే నేను చైతుతో మాట్లాడాలి, మీరు కొంచెం బయటికి వెళ్తారా అంది మర్యాదగా ఆ రూమ్మేట్స్ను ఉద్దేశించి శృతిక. వాళ్ళు అలాగే అంటూ బయటికెళ్ళి హాల్లో పార్టీషన్ చేసిన గదిలో కూర్చున్నారు. చైత్రికను పట్టుకుని ఏడ్చింది శృతిక. చైత్రిక శృతికకు బెస్ట్ ఫ్రెండ్. ఏడుస్తూనే జరిగింది మొత్తం చెప్పింది. రాజీలు, సహనాలు, ఆత్మవంచనలు బాగా తెలిసిన వాళ్లే ద్రోణ దగ్గర ఉండగలుగుతారని కూడా చెప్పింది. ఏయ్ పిచ్చి ఏడు పాపు, ఇందులో ఏముందని అంతగా ఏడుస్తున్నావు? నీకు అసలు బాధలంటే ఏమిటో తెలుసా అంది చైత్రిక శృతిక గడ్డం పట్టుకుని. నీకు తెలుసా అంది శృతిక ముక్కుని కర్చీఫ్తో తుడుచుకుంటూ. తెలుసు. ఈ ఏడాది ఋతుపవనాలు సరిగా పనిచేయక అనేక జిల్లాలు కరువు కోరల్లో చిక్కుకున్నాయి. అది అలా ఉండగానే మన సీఎం హెలికాప్టర్ ప్రమాదంలో కన్నుమూశారు. అందులోంచి తేరుకోకముందే కనీ విని ఎరుగని వరదలతో అనేక జిల్లాలు కొట్టుకుపోయి జనం వీధిన పడ్డారు అంది చైత్రిక. ఇది పేపర్ న్యూస్, నాకు కూడా తెలుసు అంది శృతిక. చైత్రిక మాట్లాడలేదు. చైతు, నా ఏడుపు చూడవే, నా గురించి ఆలోచించవే అంది శృతిక చైత్రిక భుజం పట్టి కదుపుతూ. నీకు కష్టం అంటే ఏమిటో తెలిస్తే కదా నేను ఆలోచించటానికి. చాలామంది ఆడవాళ్ళు కన్నీళ్లతో నిత్యం తడుస్తున్నారు. దారి తెలియక, ఎటు వెళ్లాలో తెలియక, ఎటు వెళ్లాలో తెలియక చీకటి దుఃఖంలో, దుఃఖపు చీకటిలో బేలగా మారి గుప్పెడు మాటల కోసం, పిడికడు మెతుకుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరు, వెన్నుదన్నుగా నిలబడేవాళ్ళు కూడా లేరు అంది చైత్రిక ఆలోచనగా.
చైతు ప్లీజ్, నీ మాటలతో నాకు ఆర్ట్ ఫిలిం చూపించకే. ద్రోణ బయట ఆడవాళ్లతో ఉన్నంత ప్లెజెంట్గా నాతో ఉండట్లేదు. దీన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. బాధను బాధగా చూడవే అంది. అది బాధ ఎలా అవుతుంది? అతను ఆర్టిస్ట్. మనసులో ఎన్ని బాధలున్నా అవి పైకి కనిపించకుండా నవ్వుతాడు, మాట్లాడతాడు, అందరి అభిమానాన్ని పొందుతాడు. అదే అతని పెట్టుబడి. నీ దగ్గర అలాంటిదేం అవసరం లేదు, అందుకే నటించడం లేదు అంది చైత్రిక. గట్టిగా చైత్రిక చేతి మీద కండ ఊడేలా గిల్లింది శృతిక. అబ్బా అంది వెంటనే చైత్రిక. ఎందుకలా అరుస్తావు? నేను గిల్లింది నటన అనుకుని ఎంజాయ్ చెయ్యి అంది శృతిక. ఎర్రగా కందిన చేతిని చూస్తూ ఉఫ్ అనుకుంది చైత్రిక. ఆ బాధకు చైత్రిక కళ్ళల్లో సన్నని నీటి పొర కదిలి మాయమైంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.